పెళ్లి కాలేదనో, పిల్లలు లేరనో ఏమీ బాధపడకూడదు. నాకు కూడా వివాహం జరిగిన తర్వాత ఒంటరిగా అనిపించేదాన్ని. ఇంట్లో ఈయన బయటికి వెళ్ళినప్పుడు కానీ, జాబ్కి వెళ్ళినప్పుడు ఇంట్లో నాలుగు గోడల మధ్యలో ఉండేదాన్ని అనిపించేది. ఇదేంటి నాకు బిడ్డలంటే ఇష్టం ఉండి తర్వాత హెల్త్ ప్రాబ్లం వచ్చిన తర్వాత మా ఇంటి ఎదురుగా ఒకటి చర్చ్ ఉండేది. అప్పుడు నేను బయటికి వెళ్ళి ఆకాశాన్ని చూస్తూ ఒంటరిగా ప్రార్థన చేసుకునేదాన్ని. నువ్వు ఉన్నావు కదా, ఆ రోజు అబ్రహాం ఆకాశం వైపు చూస్తూ ఇలా ప్రార్థించేదాన్ని, నువ్వు ఉన్నావు కదా, అబ్రహాంకి ఆకాశంలో చూపించి నక్షత్రాలలాగే నీ సంతానాన్ని అభివృద్ధి పరుస్తా అన్నావు, మరి నాకు కూడా సంతానం కావాలి, నాకు ఇవ్వవా? ఆ రోజు అబ్రహాం దేవుడవే కదా, ఈ రోజు కూడా ఉన్నావు కదా, నాకు ఖచ్చితంగా ఒక బేబీ కావాలి అని ప్రార్థించినప్పుడు నాకు ఒక బాబు జన్మించడం జరిగింది. వాడి పేరు రిక్కీ. మనం ప్రార్థన చేస్తే అవుతుంది, ఎందుకు జరగదు? కాకపోతే కొన్ని ఆలస్యంగా జరుగుతాయి. దేవుని కన్నా నువ్వు దేన్ని ఎక్కువగా ఇష్టపడతావో, ఇది మెయిన్ ముఖ్యంగా చెప్పాలనుకున్నా నేను. దేవుని కన్నా నువ్వు దేన్ని ఎక్కువగా ఇష్టపడతావో దేవుడు దాన్ని నీకు దూరం చేస్తాడు. ఇది తప్పకుండా జరుగుతుంది. అందుకని దేవుని కన్నా ఎక్కువగా ఏదీ లేదు ఈ లోకంలో నువ్వు ప్రేమించడానికి. నిన్ను ప్రేమించడానికి కూడా దేవుడి కన్నా ఎక్కువగా నిన్నెవరు ప్రేమించరు. అదేవిధంగా దేవుడు తన వాగ్దానాలను ఇచ్చి తప్పకుండా నెరవేరుస్తాడు. ఏదో మన తోటి సహోదరులు పడిపోయారనుకోండి, అయ్యో పడిపోయావు అని చేపట్టి లేవనెత్తాలి. కానీ బాగా పడిపోయావు, నీకు తగిన శాస్తి జరిగింది, నీకు ఇలా జరిగింది అని సంకలు గుద్దుకునే వాళ్ళు ఎన్నో విశ్వాసులమని చెప్పుకునే వాళ్ళు ఉన్నారు. నీ తోటి నీ సహోదరునికి సహోదరికి కష్టం కలిగినప్పుడు చెయ్యి ఇయ్యు, ఆదరించు, తప్పేముంది? నిన్ను దేవుడు ఒక స్థితిలో ఉంచినప్పుడు నీకన్నా తక్కువ స్థితిలో ఉన్న వారికి ఏదైనా సహాయం కోరవచ్చు. నీ వల్లనైతే ఆ సహాయాన్ని చెయ్యి, చేయకుండా మానకు. దేవుడు అందుకోసమే నిన్ను ఉంచాడేమో, పరీక్షిస్తున్నాడేమో. నీ కింద ఎవరైనా సహాయం కోరి వచ్చినప్పుడు నువ్వు వారికి సహాయం చేయగలిగిన స్థితిలో ఉండి కూడా సహాయం చేయకపోతే దేవుడు నిన్ను తప్పకుండా ఒకరోజు